హలో అండి, నా పేరు లక్ష్మి. మాయకంకణం మంత్రాలమణి జానపద నవల తొమ్మిదవ భాగం. విద్యుల్లత గదిలోనికి ప్రవేశించాడు సందీపుడు. దేవి పిలిచాడు. సిగ్గుతో తలదించుకుంది విద్యుల్లత. తన చూపుడు వేలితో తన చుబుకాన్ని పైకి ఎత్తి చిరునవ్వుతో, మరదలిగారి అల్లరి ఏమైంది? నీ వద్ద నుండి ఇంత మౌనాన్ని నేనెప్పుడూ ఊహించలేదు అన్నాడు. అప్పుడు వేరు, ఇప్పుడు మీరు నా పతిదేవుడు మెల్లగా తల ఎత్తి సందీపుడిని చూస్తూ అన్నది విద్యుల్లత. ఒక చిన్న సందేహం. అడుగు విద్యుల్లత. మనం అంత దూరం కష్టపడి మీరు విద్యాబుద్ధులు నేర్చిన ఆశ్రమానికి వెళితే మీ గురువుగారు కనీసం విశ్రాంతి తీసుకోమని కూడా అనకుండా తిరుగు ప్రయాణం అవమన్నారు. అలాగే మీ మిత్రుడు ఏమీ మాట్లాడకుండా ఎటో వెళ్ళిపోయారు. నేను వారిని తప్పుపట్టడం లేదు. వారి ప్రవర్తనకు ఏదో కారణం ఉండి ఉండవచ్చు. ఆసక్తితో అడుగుతున్నాను, మరోలా భావించవద్దు అతని కళ్ళలోని భావాలను గమనిస్తూ అన్నది విద్యుల్లత. గాఢంగా నిట్టూర్చాడు సందీపుడు. గురువుగారు ఏమి చేసినా అందుకు ఓ కారణం ఉండే ఉంటుంది అని చెబుతూ ఉండగానే తెల్లటి మేఘం వంటి ఆకారం ఆ గదిలోనికి వచ్చింది. ఒక్కసారిగా విద్యుల్లత వైపు వెళ్ళి అమాంతం విద్యుల్లతతో సహా అంతర్ధానమైంది. సందీపుడు జరిగింది ఏమిటో అర్థం చేసుకునే లోపే ఆ ఘోరం జరిగిపోయింది. దేవి, దేవి! సమాధానం లేదు. ఏదో మంత్రప్రయోగం జరిగింది. తీర్థానందుల వారి శిష్యుడను, మంత్రశక్తిలో నిష్ణాతుడను, నాతోనే పరాచికాల? ఆగ్రహం ముంచుకు వచ్చింది సందీపుడికి. మంత్రప్రయోగం చేసి నా పత్నిని అపహరించేంత దుస్సాహసం చేసిన వాడి కాళ్ళు చేతులు కట్టేసి నా పాదాల వద్ద పడవేయి. భైరవీమాతను గురుదేవుడిని తలుచుకుని శక్తిని ప్రయోగించాడు సందీపుడు. అప్పుడు తన దివ్యదృష్టిని ఉపయోగించి ఆ యత్నాన్ని చేసిన వారెవరో గమనించాడు. అయ్యో, నా ప్రాణమిత్రుడిపైకి నేను మంత్రప్రయోగం చేయడమా? సాగ్నికుడిది దురాలోచన, తెలియక చేశాడా? ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఏమైనా నా మంత్రశక్తిని వెనుకకు పిలవవలసిందే. అయోమయ స్థితిలో తాను ప్రయోగించిన శక్తిని వెనుకకు తీసుకున్నాడు. తన మిత్రుడిపై మంత్రప్రయోగం చేయలేడు, తన వల్ల కాదు. అతని అంతరంగం శూన్యమైంది. ఏమీ పాలుపోని స్థితిలో గురుదేవులను తలుచుకున్నాడు. గురుదేవులు ప్రత్యక్షమయ్యారు. వెంటనే ఆయనకు పరిస్థితి అర్థమైంది. తీర్థానందుల వారికి అంతకంటే అయోమయ స్థితి ఏర్పడింది. సాగ్నిక, విద్యుల్లతతో పాటు తిరిగిరా, క్షమిస్తాను. తన హెచ్చరికను సాగ్నికుడికి తరంగాల రూపంలో చేరవేశాడు తీర్థానందుడు. సాగ్నికుడు స్పందించలేదు. ఒక్కసారిగా ఆగ్రహంతో ఊగిపోయారు గురువుగారు. మూర్ఖుడా, ఇక నీవు జనజీవన స్రవంతిలో ఉండడానికి వీల్లేదు. ప్రాణమిత్రుడి అర్ధాంగిని అపహరించే నీచమైన స్థితిలో ఉన్న నీవు జీవశ్చవమై నా మంత్రకట్టుతో జీవితాంతం పడి ఉండు. తన మంత్రకట్టును ప్రయోగించాడు తీర్థానందుడు. అలాగే విద్యుల్లతను వెనుకకు రప్పించాడు.
గురుదేవా, ఏమి జరుగుతుంది? నా ప్రాణమిత్రుడికి ఏమైంది? గద్గద కంఠంతో అన్నాడు సందీపుడు. తన అర్ధాంగిని అపహరించిన స్నేహితుడిపై కోపం కన్నా అతని మానసిక ఆరోగ్యాన్ని గురించి ఆతృతే ఎక్కువగా సందీపుడి ముఖంలో కనిపిస్తుంది. అతని మంచి మనసుకు, స్నేహితుడిపై ఉన్న ప్రేమకు మనసు కరిగిపోయింది తీర్థానందుల వారికి. జరిగింది వివరించాడు తీర్థానందుడు. దైవలిఖితం సందీప. సాగ్నికుడు ఒక మానసిక రోగిలా ఆలోచించాడు. మీ స్నేహాన్ని, గురువునైన నాపైన ఉండవలసిన గౌరవాన్ని విస్మరించాడు. చేయరాని తప్పు చేశాడు. మనమందరం నిమిత్తమాత్రులం. ఇక సాగ్నికుడితో నీ స్నేహం ముగిసిపోయిన అధ్యాయం. నీ జీవితాన్ని యథాతథంగా కొనసాగించు. భారమైన మనస్సుతో ఆశ్రమానికి బయలుదేరాడు. కొన్ని సంవత్సరముల తరువాత విద్యుల్లత సందీపులకు ఒక కుమార్తె కలిగింది. మధురిమ నామధేయం. అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి వివాహం చేశారు. ఆమె పతిదేవుడి నామధేయం మనోహరుడు. మధురిమకొక పుత్ర సంతానం కలిగింది. ఆ శిశువే ముకుందుడు, సందీపుడి మనవడు. సాగ్నికుడిని మంత్రకట్టులో బంధించిన ఇరువది ఐదు సంవత్సరాలలో జరిగిన విషయం ఇదంతా. ఈ ఇరువది ఐదు సంవత్సరాలు మంత్రకట్టులో ఉండే దుష్టశక్తులను ఆరాధించాడు సాగ్నికుడు. తీర్థానందుల వారి శిష్యరికంలో నేర్చిన దైవిక మంత్రశక్తులతో పాటుగా దుష్టశక్తుల కటాక్షాన్ని పొందగలిగిన సాగ్నికుడు మహామంత్రవేత్తగా అవతరించాడు. బోళాశంకరుని మెప్పించి సహజ మరణం లేకుండా చేసుకున్నాడు. ముకుందుడు తల్లికి నెలలు నిండిన సమయంలో జరిగింది ఇది. ముకుందుడు జననానికి ముందే ఈ విషయం తెలుసుకున్నారు తీర్థానందుల వారు. మంత్రకట్టుని ఛేదించుకుని ప్రతీకారంతో రగులుతూ తీర్థానంద తీర్థానంద సందీపుల నాశనానికి దుష్టశక్తుల ప్రయోగం చేశాడు. దుష్టశక్తుల ప్రయోగానికి ముందే ముకుందుడి జననం జరిగింది. మధురిమ దంపతులను అపహరించడానికి ప్రయత్నించాడు. అతని శక్తికి ఎదురు నిలవలేమని తెలిసిన తీర్థానంద సందీపులు ముకుందుడిని మాత్రం రక్షించగలిగి సిరిపురానికి చేర్చారు. ఇది జరిగింది. తరువాత జరిగింది నువ్వు ఊహించగలవు, సందీపుడు ముగించాడు. కేశవాచార్యులు తీర్థానందుల వారికి ప్రథమ శిష్యులు. వారిరువురూ తమ మంత్రశక్తులతో ముకుందుడి జాడ సాగ్నికుడికి తెలియకుండా జాగ్రత్త పడ్డారు. సందీపుడు తన రాజ్యభారాన్ని రాజప్రతినిధికి అప్పగించాడు. నెలల వయసు ఉన్న ముకుందుడిని అతన్ని పెంచిన పెద్దమ్మ పెద్దయ్యల వద్దకు చేర్ చేర్పించినారు. అప్పటి నుండి తీర్థానందుల వారు కేశవాచార్యులు ముకుందుడిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇదంతా విపులుడికి తెలుసు. తమ సంభాషణలో ఎన్నోసార్లు సందీపుడు చెప్పేవాడు. కానీ ఆ నాగసాధువే తీర్థానందుల వారని మాత్రం తెలియదు.
విపులుడి మనస్సులో ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. నీ సందేహం నాకు అర్థమైంది. కరీమణి సాధించాలంటే మూలా నక్షత్రంలో జన్మించి ఉండాలి. సాగ్నికుడిని అంద అంతమొందించాలంటే కరీమణి కావాలి. మరి ముకుందుడు మూలా నక్షత్ర నక్షత్రంలో జన్మించుట కాకతాళి కాకతాళీయమా అనేగా నీ ప్రశ్న? అడిగాడు సందీపుడు. సరిగ్గా ఊహించారు గురుదేవా, ఆశ్చర్యంగా అన్నాడు విపులుడు. ప్రజాశ్రేయస్సుకు సాగ్నికుడిని అంతమొందించటం తప్ప మరో మార్గం లేదు. అందుకు జాతకం ప్రకారం దైవబలమున్న ముకుందుడు సరైన ఎంపిక. అందుకే సరిగ్గా మూలా నక్షత్రంలో జన్మించేటట్లుగా తీర్థానందుల వారు తన శక్తినంతా ధారపోసినారు. అలాగే కర కరీమణి సాధించాలంటే ఉన్న నియమాల్లో జీవితం మీద విరక్తి ఉన్నవాడు కూడా ఒకటి. ఆ విరక్తి కావాలంటే అతనికి అవమానాలు జరగాలి. ఇదంతా మేము రచించిన పథకం. ఇందులో ముకుందుడిని పెంచిన పెద్దమ్మ పెద్దయ్యలు, ఆ గ్రామస్తులు నిమిత్త మాత్రులు. దానికి తోడు సాగ్నికుడి దృష్టి ముకుందుడిపై ఉండకూడదు. మా శక్తులన్నీ ధారపోసి మా పథకాలన్నీ అమలుపరిచాం. అలాగే రక్షరేకుని అందించాం. పూర్తిగా అలసిపోయాం విపుల. ప్రస్తుతం భైరవీమాత ఆశీస్సులు, చిన్న చిన్న శక్తులు మాత్రమే కలిగి ఉన్నాం. విపులుడి మదిలోని ప్రశ్నలకు సమాధానమిచ్చాడు సందీపుడు. కరీమణిని సాధించటంలో ఇప్పుడు బాధ్యతంతా ముకుందుడిపైనే ఉన్నది, ముగించాడు తీర్థానందుడు. మరి ముకుందుడి తల్లిదండ్రులు? తిరిగి ప్రశ్నించాడు విపులుడు. వారిని ఎవరూ చేరని చోటులో బంధించాడు సాగ్నికుడు. వారిని విడిపించుట కూడా ముకుందుడి బాధ్యత. ముకుందుడి లేత భుజాలపై తాము మోపిన అధిక భారాన్ని తలుచుకుని బాధగా అన్నాడు సందీపుడు. మరి మీరు ముకుందుడిని ఎత్తుకు వచ్చి దాదాపు పదునెనిమిది సంవత్సరాలవుతుంది. ఇంతవరకు సాగ్నికుడు మీ మీద ప్రతీకారాన్ని కొనసాగించలేదా? తిరిగి ప్రశ్నించాడు విపులుడు. ముకుందుడి తల్లిదండ్రులను అపహరించి మాకు ఎంతో మనోవ్యధను కలిగించాడు. తన కూతురు, అల్లుడు మరియు మనవడు అందరూ దూరమై మానసికంగా కుంగిపోయిన విద్యుల్లత మరణించింది. ఇవన్నీ చూసిన సాగ్నికుడి అహం తృప్తి పడింది. తన పగను కొనసాగించే అవసరం అతనికి కనిపించలేదు. తర్వాత తన దృష్టిని కేవలం భేతాళుడి కటాక్షానికై సారించాడు. భేతాళుడిని ప్రసన్నం చేసుకోవడం సులభం కాదు. ఈ పదునెనిమిది సంవత్సరాలు కష్టపడి ఎన్నో యాగాలు చేసి చివరి అంకంలో ఉన్నాడు. మీ కుమార్తెను ఆమె భర్తను విడిపించుటకు మీరు ఏమీ ప్రయత్నించలేదా? ప్రయత్నించాము. వారిని దాచిన ప్రదేశము కనుగొనుట అసాధ్యము, బాధగా అన్నాడు సందీపుడు. వ్యతిరేక శక్తులు అంటే సాగ్నికుడి మదిలో మొదటగా మెదిలేది మీరే. మీ ఉనికిని కనుగొనటం అతనికి సులభమే కదా, సందేహంగా అన్నాడు విపులుడు.
నిస్సందేహంగా. కానీ భైరవీమాత ఆశీస్సుల వలన, అలాగే భైరవీమాత ప్రసాదమైన భస్మం వలన మా జాడను తెలుసుకోవడం అతనికి కష్టం. భస్మంతో సిరిపురపు పరిసరాలను కూడా మంత్రకట్టులోనే ఉంచాము. అందుకే అతడికి ముకుందుడి గురించి ఎటువంటి వివరాలు తెలియవు. అంతేకాకుండా ఇప్పుడు సాక్నికుడి దృష్టి కేవలం భేతాళయాగంపైనే ఉన్నది సమాధానమిచ్చారు తీర్థానందుల వారు. తమకు ఇన్ని అన్యాయాలు చేసినా కూడా సాక్నికుడి అంతం గురించి బాధపడుతున్నారంటే వీరి మధ్య ఉన్న బంధం ఎంత శక్తివంతమైందో కదా ఆలోచిస్తూ మంత్రపఠనానికి సిద్ధమయ్యాడు విపులుడు. ఎక్కడా నిలవకుండా మధ్యాహ్న సమయానికి రత్నానది చేరువకు వచ్చారు మిత్రులిద్దరు. మిత్రమా, ఏ ఆటంకం లేకుండా రత్నానదికి చేరుకున్నాము. కొంచెంసేపు విశ్రాంతి తీసుకొని తిరిగి మన ప్రయాణాన్ని సాగిద్దాము అన్నాడు చంద్రుడు. నది ఒడ్డున ఒక వృక్షము కింద కూర్చుని తినుబండారముల మూటను విప్పాడు చంద్రుడు. దారి మధ్యలో ఇబ్బంది పడకుండా చంద్రుడి మాతృమూర్తి చేసిన ఏర్పాటు అది. కడుపు నిండా తిని తీయని రత్నానది నీరుతో దాహం తీర్చుకుని తిరిగి ప్రయాణాన్ని సాగించి సాయంకాల సమయానికి కాళికాలయపు దాపులకు చేరుకున్నారు. కంటికి కనిపించేంత దూరంలో ఉంది ఆలయం. రాత్రివేళ ఆహారం కొరకు అడవిలో సంచరిస్తూ ఉంటుంది. మూలికను సంగ్రహించుటకు అదియే సరి అయిన సమయం. బ్రహ్మరాక్షసి చెప్పిన మాటలను మననం చేసుకున్నారు మిత్రులు. దట్టంగా పెరిగియున్న ఒక పొదలో కూర్చుని ఓపికగా ఆలయం వైపుకు చూస్తున్నారు. మొదటి జాము ముగిసే సమయంలో మెల్లగా యక్షిణి బయటకు వచ్చింది. పరిసరాలను ఒకసారి గమనించి ఆలయం వెనుక వైపుకు దారితీసింది. ఏమిటి మిత్రమా, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ప్రశ్నార్థకంగా చూశాడు చంద్రుడు. ముకుందుడు మౌనంగా గమనిస్తున్నాడు. ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. కొంతసేపటి తరువాత వెనక వైపు నుండి ముందుకు వచ్చి ఆలయంలోనికి దారితీసింది. ఆలయంలో ఒక దీపం వెలిగించినట్లుగా ఒక చిన్న వెలుగు మొదలైంది. తరువాత బయటకు వచ్చి వేగంగా వేగంగా ఆలయం కుడివైపుకి వెళ్ళిపోయింది. అలాగే వేచి ఉన్నారు మిత్రులు ఇద్దరు. ఎంత తడవైనను యక్షిణి రాకపోవటంతో ఆహారానికి వెళ్ళి ఉంటుందని నిర్ధారణ చేసుకుని మెల్లగా ఆలయంలోనికి వెళ్ళారు. ఆలయం అంతా ఖాళీగా ఉంది. కేవలం గర్భగుడిలో మాత్రం దీపం వెలుగుతుంది. కానీ ఎటువంటి విగ్రహం లేదు. అణువణువు గాలించారు ఇద్దరు. ఎక్కడా చందనం పెట్టే ఆనవాలు కనిపించలేదు. చివరగా గర్భగుడిలో కూడా వెతికారు. లాభం లేదు మిత్రమా, ఆ యక్షిణి మనకు కావలసిన ఆ చందనం పెట్టెను ఎక్కడ పెట్టిందో తెలియడం లేదు. అయినా పూర్తిగా అవసాన దశలో ఉన్న ఈ ఆలయంలో యక్షిణి ఎలా నివసిస్తుందో కూడా అర్థం కావటం లేదు నిరాశగా అన్నాడు చంద్రుడు. ఎక్కడి ఎక్కడా విశ్రాంతి తీసుకోకుండా అడవి మార్గంలో ప్రయాణించటంతో ఇద్దరూ పూర్తిగా అలసిపోయారు. ముకుందుడు తన దట్టి విప్పి స్వేదాన్ని తుడుచుకున్నాడు. అనుకోకుండా తన దట్టీలో దాచుకున్న కరీమణి కిందికి జారిపోయింది.
ఆ విషయం ముకుందుడు గమనించలేదు. ఇద్దరూ గర్భగుడి నుండి బయటకు వచ్చారు. ఏదో అనుమానం వచ్చిన చంద్రుడు వెనుకకు తిరిగి, ముకుంద అటు చూడు అన్నాడు ఆశ్చర్యంగా. చిన్న వెలుగు కనిపించింది కరీమణి పడిన ప్రదేశంలో. ఆ వెలుగు తనకు పరిచయమైనదే. ముకుందుడు తన దట్టిని చూసుకున్నాడు. కరీమణి కనిపించలేదు. అది ఖచ్చితంగా కరీమణి ప్రభావమే. వెంటనే గర్భగుడిలోకి వెళ్ళి కరీమణిని చేతిలోకి తీసుకున్నాడు. మెరుపు మాయమైంది. తిరిగి గర్భగుడి బయటకు వచ్చిన ముకుందుడు, ఇది నాదే మిత్రమా, నీకు చెప్పడం మరిచాను. ఇది నాకు సిరిపురపు భవంతిలో దొరికింది. అది అంత ముఖ్య విషయం కాదని నీతో చెప్పలేదు అన్నాడు. ఆ మెరుపు ఏమిటో, ఎందుకు వచ్చిందో నువ్వు గమనించలేదా? నడుము మీద చేతులు వేసుకుని సాలోచనగా ప్రశ్నించాడు చంద్రుడు. లేదు, నేను చేతితో ముట్టుకున్న వెంటనే ఆ మెరుపు అప్పుడు అప్పుడు కూడా మాయమైంది. ఇదేమీ పెద్ద విషయం కాదనుకున్నాను చెప్పాడు ముకుందుడు. ఇది ఏదో అపురూపమైన వస్తువులాగా ఉంది ముకుంద, కొంచెం నిశితంగా పరిశీలిద్దాం. తిరిగి కిందకు వదులు అన్నాడు చంద్రుడు. కరీమణిని కింద పెట్టాడు ముకుందుడు. ఎటువంటి మెరుపు కనిపించలేదు. అదేమిటి, ఇప్పుడు మెరుపు ఎందుకు రాలేదు? ఇదేదో విచిత్రంగా ఉంది ఆశ్చర్యంగా అన్నాడు చంద్రుడు. ఇప్పుడు నాకు గుర్తొస్తుంది చంద్ర, ఆ రోజు కూడా దీపం వెలిగించిన తరువాతే అది వెలుగు ప్రసరించింది. అంటే కరీమణి ప్రభావం కేవలం ఏదైనా దీపం వెలుగులోనే కనిపిస్తుంది సాలోచనగా అని తిరిగి గర్భడు గర్భగుడిలోకి వెళ్ళి కరీమణిని కింద ఉంచాడు. మెరుపు మెల్లగా ప్రత్యక్షమైంది. మన అనుమానం నిజమే, ఇది అపురూపమైన వస్తువే, సందేహం లేదు. కానీ ఏమైనా ప్రయోజనం ఉందేమో తెలుసుకోవాలి. దీనిని ఎలా ఉపయోగించాలి? మిత్రులిద్దరూ ఆలోచనలో పడ్డారు. రెండు క్షణాల తర్వాత చిన్న కాంతిపుంజం కనిపించింది. వెలుగు ఎక్కువైంది ముకుంద, కాంతిపుంజంలా కనిపిస్తుంది ఇప్పుడు సంభ్రమంగా అన్నాడు చంద్రుడు. ఆ కాంతిపుంజం సూటిగా గుడి గర్భగుడి వెనుక వైపుకు పడుతుంది. మిత్రులిద్దరూ గమనించసాగారు. ఉన్నట్టుండి పెటేల్మని ఆ వెనుక గోడ పెచ్చులూడిపోయింది. వెనుక భాగమంతా నల్లగా కమిలినట్లయింది. మిత్రులిద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు. ముకుందుడు వెళ్ళి ధైర్యం చేసి చేతిలోకి తీసుకున్నాడు. వేడిగా ఏమీ అనిపించలేదు. కానీ తిరిగి మెరుపు మాత్రం ఆగిపోయింది. మిత్రులిద్దరికీ అర్థమయ్యింది దాని ప్రభావం ఏమిటో. అంతలోనే ఆలయ ముఖద్వారం వద్ద చిన్న శబ్దం అయింది. మిత్రమా, యక్షిణి వచ్చినట్లుంది కంగారుగా అన్నాడు చంద్రుడు. అక్కడే నిలబడి ఆలోచిస్తున్న ముకుందుడు చెయ్యి పట్టుకుని గర్భ గర్భగుడిలోకి తీసుకెళ్లాడు చంద్రుడు. ఇద్దరూ గర్భగుడిలో దాక్కుని గమనిస్తున్నారు. తాను వేటాడి తీసుకువచ్చిన జింక, అడవి దున్న కళేబరాలను దేవాలయ ద్వారం వద్ద ఉంచి లోనకు ప్రవేశించిన యక్షిణి ఏదో అనుమానంతో చుట్టూ చూసింది. తనకేమైనా అనుమానం వచ్చిందంటావా అడిగాడు చంద్రుడు. మాట్లాడవద్దన్నట్లు సైగ చేశాడు ముకుందుడు.
తన రెండు చేతులను ఊపుతూ ఏదో మంత్రం చదివింది యక్షిణి. అంతే, ఒక్కసారిగా ఆ పాడుబడిన ఆలయం అతి అందమైన గదిగా అనేక వస్తువులు ప్రత్యక్షమైనాయి. హంస హంసకా హంసతూలికా తల్పంతో సహా. ఈ యక్షిణి మహా చురుకైనది మిత్రమా. ఇటువంటి ప్రదేశంలో ఎలా నివసిస్తుందో అనుకున్నాము. కానీ అన్ని సౌకర్యాలు చక్కగా అమర్చుకుంది చిరునవ్వుతో అన్నాడు చంద్రుడు. ఇక కాలయాపన చేయడం తగదు అనుకుంటూ బయటకు వచ్చాడు ముకుందుడు. తల్లి నమస్కారం, తమరి సహాయం కోసం వచ్చిన అవసరార్థులం తల వంచి ప్రణామం చేస్తూ అన్నాడు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు ఈ జానపద నవల మాయకంకణం మంత్రాలమణి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.